హాయ్ అండి, ఈరోజు వీడియోలో
beerakaya endu royyyalu curry చేస్తున్నాను. దానికోసం అర కేజీ బీరకాయలు, ఒక వంద గ్రాములు ఎండి రొయ్యలు, రెండు టమాటాలు, ఒక ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిర్చి ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను.
ఎండు రొయ్యల్ని ఎక్కువసార్లు నీళ్ళల్లో కడగాలండి. బాగా ఇసుక ఎక్కువ ఉంటుంది, ఆ ఇసుక అంతా పోయే వరకు మనం కడుక్కోవాలి. కడిగి పక్కన పెట్టుకుని ఇప్పుడు బాండి పెట్టి ఆయిల్ పోసి కాగిన తర్వాత ముందుగా ఎండు రొయ్యలను ఫ్రై చేసుకోవాలి. ఈ ఎండు రొయ్యలు గలగలలాడుతూ సౌండ్ వచ్చే వరకు వీటిని వేయించుకోవాలండి. అప్పుడు
కర్రీ అయితే చాలా బాగుంటుంది. పచ్చి పచ్చిగా వెంటనే తీసేసామనుకోండి నీసు వాసనలాగా బాగోదు. ఎంత పెద్ద రొయ్యలైనా సరే, ఎంత కాస్ట్లీ పెట్టుకున్నా సరే ఎంతో కొంత ఇసుక అనేది ఉంటుందండి రొయ్యల్లో. కడిగేటప్పుడు చాలా జాగ్రత్తగా కడుక్కోవాలి. ఇదిగోండి, ఇప్పుడైతే రొయ్యలు ఫ్రై అయిపోయినాయి, తీసేస్తున్నాను. చక్కగా ఫ్రై అవ్వాలి. తినేటప్పుడు కూడా కరకరలాడుతూ బాగుంటాయండి కర్రీలో. ఇవన్నీ తీసిన తర్వాత ఆయిల్లో ఉల్లిపాయ పచ్చిమిర్చి ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసి కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలి. మరలా మనం బీరకాయ వేస్తే వాటర్ వచ్చేస్తుంది కదండి, ఇది కొంచెం దోరగా ఫ్రై చేసుకుని ఇప్పుడు కరివేపాకు కూడా వేసి బీరకాయ ముక్కలు వేసేసుకోవటమేనండి. కరివేపాకు వేసి అది కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయలు వేసుకోవాలండి. బీరకాయలు చేదు చూసి కట్ చేసుకోవాలి. కట్ చేసుకునేటప్పుడు నాకైతే చేదేమీ రాలేదండి కాయల్లో. ఇప్పుడు ఇది వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టేసామనుకోండి వాటర్ వచ్చేస్తుంది ఈజీగా. కొంచెం మగ్గితే సరిపోద్ది. ఇప్పుడు టమాటాలు వేసేసుకోవాలి. బీరకాయ త్వరగా మగ్గిపోద్ది కదండి, ఎక్కువసేపు మగ్గించిన అవసరం లేదు. టమాటాలతో పాటు మగ్గిపోతుంది, టమాటాలు కూడా వేసామంటే. ఇదిగోండి, ఇప్పుడు కొంచెం మగ్గింది. ఇప్పుడు టమాటా వేసేసుకోవటమే. టమాటా ఇప్పుడు సరిపడినంత సాల్ట్ కర్రీకి. ఇప్పుడు రెండు కలిపి బాగా మగ్గిపోతాయండి మూత పెడితే. ఉప్పు వేయటం వల్ల త్వరగా మగ్గిపోతాయి టమాటాలు కూడా. ఇప్పుడు పసుపు ఇవన్నీ వేసి కలియబెట్టి మూత పెట్టుకోవాలి మళ్ళీ ఒకసారి బాగా మగ్గిపోవడానికి. చాలా త్వరగా అయిపోద్దండి కర్రీ అయితే.
ఇప్పుడు మూత తీస్తే చూసారా వాటర్ ఎలా వస్తుందో, ఇంకా వస్తుందండి వాటర్. ఇది బాగా కలిగి పెట్టుకొని ఇప్పుడు మన కర్రీకి సరిపడినంత కారం వేసుకోవాలి. కారం నేనైతే ఫుల్గా ఒక స్పూన్ వేసి మళ్ళీ కొంచెం వేసానండి, సరిపోద్ది అది. పచ్చిమిర్చి ఎక్కువ వేసాను కదా, నాలుగు పచ్చిమిర్చి వేసాను. ఇప్పుడు ఈ కారం అయితే సరిపోద్ది. కారం వేసి తిప్పిన తర్వాత ఎండు రొయ్యలు వేసేసి కొంచెం మగ్గించుకోవాలండి. వేసి తిప్పి మూత పెట్టి కొంచెంసేపు మగ్గించాలి. మీకు వాటర్ అవసరం అనుకుంటే పోసుకోండి, లేదంటే అలా వదిలేసినా పర్వాలేదు. నేనైతే కొంచెం వాటర్ పోసుకుంటాను. ఇప్పుడు కొత్తిమీర వేసి కొంచెం ఉడికించిన తర్వాత వాటర్ పోస్తానండి. ఆయిల్ పైకి తేలుతుంది చూసారా. ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకుంటే బాగుంటుందండి. వాటర్ పోసి ఉడికించడం వల్ల ఫ్లేవర్ అనేది, ఎండు రొయ్యల ఫ్లేవర్ అనేది కర్రీకి బాగా పట్టి చాలా బాగుంటుంది టేస్ట్. కొంచెంగా పోసి తిప్పి మరలా మూత పెట్టుకుంటే చక్కగా రెడీ అయిపోద్దండి కర్రీ అయితే. బీరకాయ ఎండు రొయ్యల కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. పెద్ద పని కూడా ఏమి ఉండదండి. ఎండు రొయ్యలు ఒలుచుకోవడమే మనకు కొంచెం పని. చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ అయితే. ఈ మూమెంట్లో ఉప్పు కారం అన్నీ చూసుకుని ఏమన్నా తగ్గితే వేసుకుని మూత పెట్టేసుకుంటే కర్రీ రెడీ అయిపోయినట్లే. ఇదిగోండి కర్రీ రెడీ అయిపోయింది. చూసారుగా మా బీరకాయ ఎండు రొయ్యల కర్రీ. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కర్రీ ఎలా ఉంది అనేది కామెంట్ కూడా చేయండి. గుండె ఇలా ఆయిల్ పైకి తేలుతూ ఉన్నప్పుడు కర్రీ ఆఫ్ చేసుకుంటే బాగుంటుంది. మీకు కొంచెం పలచగా కావాలనుకుంటే పలచగా ఉన్నప్పుడే ఆపుకోవచ్చు, లేదంటే బాగా ఎగరబెట్టుకోవచ్చు. ఎలా చేసినా బాగుంటుందండి enduroyyalu beerakaya curry. బాయ్ అండి.